స్వప్నకైతే పాప పుడుతుంది. ఇక కావ్య అయితే దిష్టి తీసి లోపలికైతే పిలుస్తూ ఉంటుంది. ఇక పాపనైతే చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కావ్య స్వప్నకి దిష్టి తీసి లోపలికి రమ్మని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అపర్ణ వీళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక అందరూ అయితే పాపను చూసి నవ్వుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక అందరూ అలా ఉండేసరికి రాజుకు ఫోన్ వస్తూ ఉంటుంది. హలో ఎవరు ఏంటి డాక్టర్ అని అయితే అనేసరికి మీ తాతయ్య కోమాలో నుంచి బయటకు వచ్చారు, కళ్ళు తెరిచారు అని అయితే అంటూ ఉంటాడు. ఏంటి నిజమా, తాతయ్య కోమాలో నుంచి బయటకు వచ్చారా అని అయితే అంటూ ఉంటాడు రాజు. ఏంటి రాజు నిజమేనా అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అపర్ణ. అవునమ్మా, తాతయ్య కోమలో నుంచి బయటకు వచ్చారంట అని అనేసరికి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కావ్య, బామ్మ అందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక బామ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా బావ అందరి కోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్దాం పదండ్రా అని అయితే అంటూ ఉంటుంది బామ్మ. ఇక అందరూ లోపలికి వెళ్ళేసరికి సీతారామయ్య అయితే కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అలా కళ్ళు తెరిసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కావ్య వీళ్ళందరూ. అలా చూస్తూ ఉంటారు. ఇంద్రాదేవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. దేవుడు రక్షించాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సీతారామయ్య అయితే మాట్లాడుతూ ఉంటారు అందరూ.